నమస్తే అండి అందరికీ. ఈరోజు మనము రథసప్తమి రోజున మొట్టమొదట నోములు నోచుకునేవారు చిత్రగుప్తుడి నోమే ఎందుకు పట్టాలి, ఇంకా చిత్రగుప్తుడి నోము ఏ విధంగా చేస్తారు అనే దాని గురించి తెలుసుకుందామండి. చిత్రగుప్తుల వారు మనం చేసే పాపాన్ని పుణ్యాన్ని బట్టి దాన్ని బట్టి చిట్టాలు అయితే వేస్తూ ఉంటారు. మన పాప పుణ్యాలను బట్టి అక్కడ చిట్టా అనేది లెక్కించబడుతూ ఉంటుంది. అయితే ఈ చిత్రగుప్తుడి నోముని ముందుగా ఎందుకు పట్టాలి అంటారు అని అంటే, మనం తర్వాత చేసే నోము ఫలితం అంతా కూడాను ఆ చిత్రగుప్తుల వారు తన చిట్టాలో రాస్తారని అందరూ నమ్ముతారు. అయితే ఇప్పుడు మొట్టమొదటిగా మనము నోము కథని తెలుసుకుందామండి. నోము కథకు వచ్చేటప్పటికి ఎన్నో రకాలు ఉన్నప్పటికీ కూడాను ప్రత్యేకమైనది ఇదే అని చెప్పుకుంటూ ఉంటారు. అసలు కథలోకి వెళ్తే పూర్వకాలము సూర్యవంశంలోని చిత్రుడనే మహారాజు ఉండేవాడట. అతను గొప్ప సూర్యభక్తుడు. దీర్ఘకాలము అతడు త్రికరణ శుద్ధిగాను సూర్యుణ్ణి ఆరాధిస్తూ ఉంటే అందుకు సంతోషించిన సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకో నాయనా అని అడిగారంట. వెంటనే చిత్రుడు వినయంగా చేతులు జోడించి, హే దేవాదిదేవ, సర్వ విషయాలు జ్ఞాతృత్వము అంటే సర్వజ్ఞాత్వము, సర్వకార్యాల ప్రౌఢత్వము అనుగ్రహించు. నేను గుప్తంగా ఉండి ఇతరుల గోప్యాలని సంగ్రహించే శక్తిని ప్రసాదించు, వీటిని ప్రదర్శించుకోగలిగిన పదవిని దయచేయు అని ప్రార్థించగా, మరి దానికి సూర్యభగవానుడు ఇలా చెబుతున్నాడు, నీ కోరికలన్నీ నెరవేరుతాయి, కానీ పదవిని అడిగావు కదా, ఆ పదవి దక్కాలి అని అంటే కొంతకాలము నువ్వు ఏకాగ్రత చిత్తంతోని ఆ శక్తుల్ని అభ్యసంలో ఉంచు అని చెప్పి అంతర్ధానమైపోయాడంట సూర్యభగవానుడు. కాలం గడుస్తూనే ఉంది. సృష్టి దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోసాగుతుంది. జీవుల పాపపుణ్యాలన్నీ కూడాను తను లెక్కలు వేస్తూ మనసులోనే అన్నీ కూడా చేసుకుంటున్నాడు. మరి పరంలోని స్వర్గం ఎవరికి ప్రాప్తిస్తుంది, నరకం ఎవరికి ప్రాప్తిస్తుంది అని విధించాల్సిన వాడు యమధర్మరాజు. ఆయన్నే దండదారుడు అని కూడా అంటారు. అయితే సృష్టి విపరీతంగా పెరిగిపోవడం వలన, జీవుల సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోవడం వలన నానాటికి అసత్యవాదులు ఇంకా ఇలాంటి చండాలమైన పనులు చేసేవారు కూడాను అధికం అవ్వడం వలన యమధర్మరాజుకి తన బాధ్యత నిర్వర్తించడం కష్టమైపోయిందంట. అందుచేత తన దగ్గరకొచ్చే జీవుల పాపపుణ్యాలని నిష్పక్షపాతంగాను లెక్కలు రాసిపెట్టగల మంచి గణికుడు ఉంటే బాగుండు అనిపించిందట. తక్షణమే తండ్రి అయిన సూర్యభగవానుడి వద్దకు వెళ్ళి, తండ్రి, సర్వసాక్షివే నువ్వే, నాకు పనిభారం పెరిగిపోతుంది, ధర్మం తప్పకుండా నా విధిని నేను నిర్వహించలేకపోతున్నాను. కనుక పాపపుణ్యాల తారతమ్యాలన్నింటినీ కూడా పసిగట్టగలిగిన వాడు, జీవులు పైకి కనబడకుండా తమ హృదయాల్లో ఊహించే పాపాలని సహితము పసిగట్టగలిగిన వాడు, జీవులు చేసిన సమస్తమైన పాపపుణ్య కర్మలన్నింటినీ కూడాను ఎప్పటికప్పుడు తిథి వార నక్షత్ర యోగ కరణాలతోని సహితము వ్రాసి పెట్టగల లేఖకుడి సహాయము ఎంతైనా ఉంది. అలా తాను గుప్తంగా ఉంటూ జీవుల గోప్యాలన్నింటినీ కూడా నాకు అందించగలిగిన మహాత్ముడు ఎవరైనా ఉంటే అనుగ్రహించు అని కోరారట. తన భక్తుడైన చిత్రుడికి ఏ పదవి ఇవ్వాలా అని ఆలోచిస్తున్న సూర్యునికి యమ ప్రార్థన ఆనందాన్ని కలిగించింది. ఆయన యమునితోని చిత్రగుప్తుని గురించి, అతనికి ఇచ్చిన వరాలని గురించి చెప్పి, నీకు నచ్చితే అతనికి బాధ్యతను అప్పగించు అన్నారంట. సరేనని బయలుదేరాడు సమవర్తి. ఇక్కడ భూలోకంలోని చిత్రుడి తోడబుట్టిన ఆడపిల్లలందరూ పొగడి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కట్టులేని గంపలోని 5 కొంచెములు ఎడ్లు తొక్కని ధాన్యమును పోసి వాటి మీద పట్టుబట్టని మడతలు పెట్టి పెట్టారట. దాని మీద గుమ్మడి పండు పెట్టి దానికి ఇరువైపులా అంటే ఇరుప్రక్కల వెండి పత్రములు పెట్టి బంగారు గంటము ఉంచి గుమ్మడి మీద తాంబూల దక్షిణములు ఉంచి తామందరికీ ఒకే ఒక్క మగ తోబుట్టువైన చిత్రునికి ఇవ్వాలని తమ తమ ఆదాయ వ్యయాల్ని, క్షేత్ర సుంకాలని ఆ వెండి పత్రాల మీద బంగారు గంటంతోని వ్రాయించుకోవాలని వచ్చారట. వారి కానుకలు అందుకునే సమయానికి చిత్రుడు శుచి అయి వద్దామని చెప్పేసి సముద్ర స్నానానికి అయితే వెళ్ళారు. తీరంలోని ఉంటుండగాను అప్పా చెల్లెలందరూ కూడాను చూస్తుండగానే సరిగ్గా అదే సమయానికి యమధర్మరాజుల వారు వచ్చి అశరీరంగానే చిత్రుణ్ణి తీసుకొని వెళ్ళిపోయారంట. అయితే చిత్రుడు అసంతృప్తిగానైతే ఉన్నాడు. అది గమనించిన సూర్యుడు మధ్యవర్తిగా వచ్చి, ఎందుకు ఇలా ఉన్నావు, కారణమేంటి అని అడగ్గా, అయ్యా నేను ఇతరులకు పనులు నిర్వహించేవాడిని, రాజును, అలాంటిది నేను ఈ పదవి చేయడం ఏంటి అని బాధపడుతుండగా అప్పుడు యమధర్మరాజు ఇలా అన్నారంట, చిత్ర, పేరుకు నువ్వు లెక్కలు వేసేవాడిగానే కనిపించినప్పటికీ కూడాను నువ్వు ఏది చెప్తే, ఏది కరెక్ట్ అని చెప్తే, అంటే చూడండి ఇక్కడ యమధర్మరాజు చిత్రుల వారు ఏం చెప్తే ఆ పాపి ఇంత తప్పు చేశాడు, ఇలా చేశాడు, ఇటువంటి శిక్ష వెయ్యాలి అని చెప్తే అదే చేస్తారనమాట. నువ్వు ఏది చెబితే అలాగే జీవుల్ని నేను దండిస్తాను, సరేనా అన్నాడు. సరే కానీ మరి నా అప్ప చెల్లెలందరూ కూడా నా కోసం ఏటేటా కానుకలు తెచ్చి పెడుతూ ఉంటారు. ఈసారి కూడా వారు తెచ్చారు కానీ నేను అందుకోలేకపోయాను, మీతో వచ్చేసాను. నా అక్క చెల్లెల మనసు కష్టపడుతుంది కదా, అలా వారి మనసు కష్టపడితే నాకు మంచిది కాదు కదా అన్నాడు చిత్రుడు. అంతే కదా, ఈసారికి వెళ్ళి కానుకలు తెచ్చుకో, వచ్చేసారి నుంచి మాత్రము నిన్ను తలుచుకొని ఎవరైనా లెక్కలు వ్రాస్తే బ్రాహ్మణునికి ఇచ్చుకోమని చెప్పు. అంతేకాదు, ఈ సృష్టి ఉన్నంత కాలము ఎవరైతే నీ అప్ప చెల్లెళ్ళకి మళ్ళే నీ పేరు చెప్పి కానుకలు ఏర్పాటు చేసి లెక్కలు వేసే బ్రాహ్మణుడికి కానీ, లేదా అంటే వారి సొంత అన్నదమ్ములకు కానీ తమ్ముళ్ళకి కానీ ఎవరికైనా ఇలా సమర్పించుకుంటారో ఆ కానుకలన్నీ కూడాను నీకు ఇచ్చిన పుణ్యం పొందుతారు. కనుక ఇది నీ పేరిట నోముగా చలామణి అవుతుంది అని ఎన్ని నోములు చేసినా కూడాను నీ పేరిట చిత్రగుప్తుడి నోము నోచకపోతే వాళ్ళు నరకాన్ని చవి చూడక తప్పదు. ఈ నోము, ఈ ఒక్క నోము నోచుకుంటే చాలు, వాళ్ళకి ఎన్ని నోములు నోచుకున్నా నోచుకోపోయినా కూడాను పుణ్య ఫలితం అందుతుంది అని చెప్తారు. అంతేకాదు, దిగులు మాని నీకు ఇచ్చిన దివ్యమైన ఈ పదవిని నిర్వహించు అని యముడైతే బోధిస్తాడు. సూర్యుడు కూడా అందుకు అంగీకరించడంతో చిత్రుడు యముడు చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. అందుకు సంతోషించిన సూర్యుడు, చిత్ర, యమసభలోని నువ్వు గణికుడిగా ఉన్నప్పటికీ కూడాను చిత్రగుప్తుడనే పేరుతోని వర్ధిల్లు నాయనా అని దీవించారు. అంతేకాదు, జ్ఞానులైన వారు నిన్ను నాతో సమానంగా భావించి చిత్రాదిత్యుడు, చిత్రభానుడు అనే పేర్లతోని ఆరాధిస్తారని వరమిచ్చాడట. తదాది ఈ నోమును నోచిన స్త్రీలంతా ఇహంలో ఎన్నెన్నో శుభ సౌఖ్య సౌభాగ్యాల్ని, అంత్యంలోని పుణ్యగతుల్ని పొందారట. మరి ఇదండి. అయితే ఏడాది పొడుగునా కూడాను ఈ కథ చెప్పుకొని అక్షితలైతే వేసుకోవాలి అని చెప్తారు. అయితే నోములు ఏవైనా కూడాను రథసప్తమి నాడు కానీ, లేదు అని అంటే శివరాత్రి రోజున కానీ పడుతూ ఉంటారండి. ఆ 2 రోజులే నోము పట్టే మంచి రోజులుగా పరిగణిస్తారు. కనుక సప్తమి రోజున ఎవరైతే ఈ నోమును పడతారో వాళ్ళు ఆ రోజు ఇలా అక్షతలు కలుపుకొని తల మీద అయితే వేసుకుంటారు. అక్కడి నుంచి ఏడాది పొడుగునా వేసుకుంటారు కొంతమంది. వేసుకొని ఆ తర్వాత ఉద్యాపన అయితే ఇచ్చుకుంటారు. మరి ఉద్యాపనకు వచ్చేటప్పటికి కథలోని చిత్రగుప్తుల వారికి ఏవైతే వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఇచ్చారో అదే కట్టులేని గంప, అందులోని ధాన్యము, ఎద్దు మట్టనే ధాన్యము, తర్వాత దానిపైన పట్టు వస్త్రము మడతలు పెట్టి, దానిపైన గుమ్మడి పండు, దానిపైన ఇరువైపులా వెండి పత్రములు, అంటే చిన్నవైతే ఇస్తారండి, పెద్ద పెద్ద ఎక్కువేం కొని అక్కర్లేదు, వెండివి చిన్నవైతే ఇస్తారు చిత్రగుప్తుడు నోము అని అంటే. అలాగే గంటం కూడా బంగారంది అయితే ఇస్తారండి. అయితే దాని మీద దక్షిణ తాంబూలాదులతోని పెద్ద అరటి పెడ అయితే పెట్టి మనము ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నామో అది మన అన్నదమ్ములు కావచ్చు, లేదు అని అంటే లెక్కలు వేసే బ్రాహ్మణునికైనా ఇచ్చుకోవచ్చు. అలాగే మరికొంతమంది ఏం చెప్తారు అని అంటే ఆ ఊరి మున్సబుకైనా ఇవ్వచ్చు అని చెప్తారు. అంటే అన్నదమ్ములుగా భావించిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఇచ్చుకోవచ్చు అని చెప్తారు. అయితే ఇవి వారి వారి ప్రాంతాన్ని బట్టి, ఇంకా అలాగే అక్కడ పద్ధతులను బట్టి కొన్ని అయితే చేంజ్ అవుతాయి, కానీ మిగతావన్నీ కూడా ఒకేలాగా ఉంటాయండి. అయితే పూర్వకాలంలోనే ఏంటంటే బ్రాహ్మణ కులస్తులు, ఇంకా మంచి కుటుంబంలో ఉన్నవాళ్ళు, ధనికులు ఇలాంటి వ్రతాలను అయితే చేపట్టి చేస్తూ ఉండేవారండి. శూద్రులకి ఇంకా అలాగే కొంచెం ఇందులో అవగాహన లేని వారికి ఇవేవో పెద్ద పెద్ద నోములు అనే ఒక ఇమేజ్ని అయితే క్రియేట్ చేశారు. అదేం కాదు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. నోములు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా పట్టుకోవచ్చు.